Guntur పశ్చిమ తహశీల్దార్ ఆఫీస్ గేటు ముందు ప్రభుత్వ ఫైల్స్ కలకలం రేపుతున్నాయి. మెయిన్ గేట్ దగ్గర చెత్తకుప్పలో ప్రభుత్వం ఫైల్స్ దర్శనమిస్తున్నాయి. పోలీస్ శాఖ, రెవెన్యూ అధికారులకు సంబంధించినవి అయి ఉంటాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఏపీ బెవరేజెస్ కంపెనీకి సంబంధించిన ఫైల్స్ దగ్ధంపై సిఐడి అధికారులు విచారణలో ఉంది. మళ్లీ ఈ ఫైల్స్ వ్యవహారం బయటపడటంతో పలు అనుమానాలకు తావిస్తోంది. Guntur పశ్చిమ తహశీల్దార్ ఆఫీస్ గేటు ముందు ప్రభుత్వ ఫైల్స్ కలకలం రేపుతున్నాయి. మెయిన్ గేట్ దగ్గర చెత్త కుప్పలో ప్రభుత్వం ఫైల్స్ దర్శనమిస్తున్నాయి. పోలీస్ శాఖ, రెవెన్యూ అధికారులకు సంబంధించినవి అయి ఉంటాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఏపీ బెవరేజెస్ కంపెనీకి సంబంధించిన ఫైల్స్ దగ్ధంపై సిఐడి అధికారుల విచారణలో ఉంది. మళ్లీ ఈ ఫైల్స్ వ్యవహారం బయటపడటంతో పలు అనుమానాలకు తావిస్తోంది. Guntur పశ్చిమ తహశీల్దార్ ఆఫీస్ గేటు ముందు ప్రభుత్వ ఫైల్స్ కలకలం రేపుతున్నాయి. మెయిన్ గేట్ దగ్గర చెత్త కుప్పలో ప్రభుత్వం ఫైల్స్ దర్శనమిస్తున్నాయి. పోలీస్ శాఖ, రెవెన్యూ అధికారులకు సంబంధించినవి అయి ఉంటాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఏపీ బెవరేజెస్ కంపెనీకి సంబంధించిన ఫైల్స్ దగ్ధంపై సిఐడి అధికారుల విచారణలో ఉంది. మళ్లీ ఈ ఫైల్స్ వ్యవహారం బయటపడటంతో పలు అనుమానాలకు తావిస్తోంది. Guntur పశ్చిమ తహశీల్దార్ ఆఫీస్ గేటు ముందు ప్రభుత్వ ఫైల్స్ కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కృష్ణ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Krishna, over to you.
Thank you Bhogi. అనేక ప్రభుత్వ కార్యాలయాల సముదాయం ఇక్కడ ఉంటుంది. ఓ పక్కన రెవెన్యూ సెక్టార్ ఉంటుంది, అదేవిధంగా ప్రొహిబిషన్ ఉంటుంది. మరో పక్కన ఇటు రైట్ సైడ్లో చూసుకుంటే పోలీస్ స్టేషన్ ఉంది, అరండల్పేట పోలీస్ స్టేషన్. ఈ కాంపౌండ్ మొత్తం కూడా తహసీల్దార్ కార్యాలయం సమీపంలోనే ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయం కాంపౌండ్ అంటారు. ఇక్కడ మనం చూపిస్తున్నటువంటి స్పాట్లో కొద్దిసేపటి క్రితం ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించినటువంటి ఒక ఫైల్ అయితే ఇక్కడ దర్శనమిచ్చింది. అది కొంతమంది వీడియో తీసి వాట్సాప్లో పెట్టడం, అదేవిధంగా ఇతర సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో ఇది వైరల్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫైల్ అయితే మాయమైంది. సో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్న మాట ఏంటంటే, ఈ రెవెన్యూ సెక్టార్ నుంచి కానీ, అంటే తహసీల్దార్ కార్యాలయం నుంచి కానీ, ప్రొహిబిషన్ నుంచి కానీ, ఈ ఎక్సైజ్ నుంచి కానీ ఎలాంటి ఫైల్స్ బయటికి రావు. ఒకవేళ ఇక్కడ తీసుకొచ్చి పడేసే పరిస్థితే ఉంటే, అంటే రఫ్ పేపర్లు పడేయాలన్నా కానీ దాన్ని పూర్తి స్థాయిలో చెక్ చేసి అవి దూరంగా తీసుకెళ్లి కాల్ చేస్తారు, లేదంటే ఇతరత్ర కార్యక్రమాలు చేస్తారు, కానీ ఎలా పక్కన పడేయరు అనేటువంటి సమాధానం వస్తుంది. అయితే మరో పక్కన ఒక కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఉన్నటువంటి ఫైలు అంటే వీడియో తీసిన వెంటనే ఎందుకు మాయమైంది అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు 3 కార్యాలయాలు ఉన్నాయి. ఒకటి పోలీస్ కార్యాలయం ఉంది, అరండల్పేట పోలీస్ స్టేషన్, రెండోది ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంది, మూడోది తహసీల్దార్ కార్యాలయం. ఈ 3 కార్యాలయాల నుంచి ఎవరైనా ఆ ఫైలు పొరపాటున ఆడ పడేసి వెళ్ళారా, లేదంటే పడిపోతే పక్కన నెట్టారా, లేదంటే వాంటెడ్గా తీసుకొని వెళ్ళి అక్కడ పడేసే కార్యక్రమం చేశారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఫైళ్లు మాయమవుతున్నాయనేటువంటి సమాచారం వస్తున్న నేపథ్యంలో, ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు గుంటూరులో జరిగినటువంటి ఈ ఫైల్ ఏదైతే ఉందో, బయటపడినటువంటి ఫైల్ ఏదైతే ఉందో అది కొంత కలకలం రేపుతా ఉంది. ఎందుకంటే మదనపల్లి లాంటి ప్రాంతంలో ఫైళ్లు దగ్ధం కేసు, ఆ తర్వాత దాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం వంటి అంశాలను తీసుకుంటే, ఇక్కడ గుంటూరులో జరిగినటువంటి అంశం, గుంటూరులో బయటపడినటువంటి ఫైల్ ఏదైతే ఉందో దాని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం తహసీల్దార్ అయితే ఒక విషయాన్ని స్పష్టం చేశారు. ఇక్కడ 360 డిగ్రీస్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాల రికార్డ్ని, ఫుటేజ్ని పరిశీలిస్తాం, అదేవిధంగా పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తామని చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఉన్నటువంటి ఫైలు ఎవరు మళ్ళీ మాయం చేశారనేటువంటి అనుమానాలకు సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా మేము దానికి సంబంధించినటువంటి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందనేది కూడా చెప్తా ఉన్నారు తహసీల్దార్. మొత్తంగా గుంటూరులో వచ్చినటువంటి ఈ ఫైల్ ఏదైతే ఉందో ఇది ఒకసారి ప్రత్యక్షం అవటం, మళ్ళీ మాయమవటం అనేది మాత్రం కలకలం సృష్టిస్తోంది.
Thank you Krishna.